Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. సో కొంతమంది నమ్మారు, కొంతమంది అనుమాన పక్షులు ఉంటాయి చూసారా, అనుమాన పక్షులు కొన్ని ఉంటాయి. సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, ఈ నోటిఫికేషన్ గనక చదివితే, అదే చదివితే ప్రతి ఒక్కరికి బుర్రంతా పాడైపోద్ది. ఫస్ట్ అసలు వచ్చినటువంటి జరిగే పరిస్థితులు, రిజల్ట్ ఈరోజు ఇచ్చేస్తారు, రిజల్ట్ ఈరోజు ఇచ్చేస్తారు అని అన్నారు కదా చాలామంది. మీకు చూపిస్తున్నా, ఏదో నా సొంతది కాదు కదా బాబు, చెబుతున్నావు రిజల్ట్ వాయిదా వేయబడింది. నేను ఇంతకు ముందు ఉన్న వీడియోలో కూడా నేను చెప్పా, నమ్మలే. ఏదో ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయి వేలకు వేలు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టేసి నీకు సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా, సరైన గైడెన్స్ లేకుండా నిన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు. నీకు అది అర్థం కావట్లా. ఇంకొక విషయం చెప్తున్నా, దయచేసి మిత్రులు, మీలో ఎవరైతే మరి మంచి మార్కులు వచ్చాయో, ఎప్పుడైనా కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, వాళ్ళు టాప్ స్కోర్లు వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ధైర్యంగా ఉండొచ్చు. రిజల్ట్ ఎప్పుడు వచ్చినా ఉద్యోగం నీకు వస్తుంది అనే నమ్మకం నీకుంటే, అదేనా రిజల్ట్ విషయంలో వస్తాయి, కొంచెం సమయం పడుతుంది. అదే అప్పటికప్పుడు వచ్చేయింది అప్పటికప్పుడు ఇచ్చేయాలి అంటే ఇక్కడ జరిగే ఉపద్రవాలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఆ తర్వాత బోరుని ఏడ్చేది నువ్వే. కాబట్టి మంచి స్కోర్లు వచ్చినటువంటి మిత్రులు మీరు ధైర్యంగా ఉండండి, ఫర్దర్గా ఎలాంటి టెన్షన్ పడకండి. ఆయా రిజల్ట్ వచ్చిన తర్వాత నువ్వు ఉద్యోగంలో జాయిన్ అవడం తథ్యం, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. అర్థమైందా? సో మిగతా మీ వర్క్ ఏదైనా ఉంటే ప్రశాంతంగా వర్క్ చేసుకోండి ఫస్ట్, అవన్నీ వదిలేయండి. మరి నాకు ఇక్కడ వచ్చిన అప్డేట్ ఆల్రెడీ నేను మీకు చెబుతున్నా, దయచేసి మిత్రులారా. చాలామంది ఏంటంటే అలాగే అనుకుంటారు వచ్చిందా, చూడండి వచ్చిన అప్డేటే నేను చదువుతున్నా, పూర్తిగా చదువుతున్నా, వినాలని ఓపిక కోరిక ఉంటే రేపు మీకు రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో వస్తుంది, కానిస్టేబుల్ ఫలితాలు వాయిదా వేయబడ్డాయి అని వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు బొమ్మ. Okay, as notified by Andhra Pradesh state level police recruitment board A P S L R P. ఇక్కడ మనకి A P constable result two thousand twenty five along with the cut off marks was to be released today Next on thirtieth July thirtieth July two thousand twenty five but somehow somehow is been postponed by officials postponed by officials. Now it will be released in first week of August first week of August two thousand twenty five for the final written written exam held S C T P C civil and A P S P post. Okay, అంటే మీకు ఇక్కడ అర్థం కావాల్సింది Andhra Pradesh state level police recruitment board S L P R B ప్రకారం ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్ రెండు వేల ఇరవై ఐదు కటాఫ్ మార్కులతో సహా కటాఫ్ మార్కులతో సహా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేనుకు అంటే విడుదల కావాల్సి ఉంది ఈరోజు ముప్పైన. అయినప్పటికీ అధికారులు దీనిని వాయిదా వేశారు. ఇప్పుడు ఫలితాలు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలో విడుదల కానున్నాయి. సో ఈ తేదీలను ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి. అంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్నాయి మొత్తం దీనికి సంబంధించింది చరిత్ర అంతా. నేను ఈ ఇప్పుడు దాదాపుగా వన్ అవర్ క్రితం చాలా చరిత్ర రెండు వేల పదకొండులో ఒక సార్ ద్వారాగా సో ఉన్నటువంటి అలాగే ఆ ప్రముఖ లాయర్ గారి ద్వారాగా కూడా కా సుప్రీంకోర్టుకి వెళ్ళబోతున్నటువంటి లాయర్ ద్వారా కూడా నేను ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను, చాలా విషయాలు తెలుసుకున్నాను. సో నేను కొన్ని కొన్ని విషయాలు నాకు ఆల్రెడీ తెలుసు, బట్ కాకపోతే సుదీర్ఘంగా వారు చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి నాకు చాలా సంతోషం అనిపించింది అది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు చాలామంది అభ్యర్థులు అర్థం చేసుకోండి. చాలా ఫస్ట్ వీక్న అని మనకు బోర్డు చెప్తుంది. రేపు న్యూస్ పేపర్లో చూస్తారుగా, చూసిన తర్వాత కింద కామెంట్లు పెడతారు వీళ్ళందరూ, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఇప్పుడు పెడతాడు. ఓకే, జరిగిన తర్వాత మరి ప్రజెంట్ ఏంటి సార్ పరిస్థితి అంటే ఫస్ట్ వీక్న ఖచ్చితంగా వస్తాయా అంటే చెప్పలేము చెప్పలేము. మీకు అర్థమైందా? నేను ఫస్ట్ వీక్న పోలీస్ బోర్డు ఏం చెప్పింది, ఫస్ట్ వీక్లో ఆగస్టు ఫస్ట్ వీక్లో విడుదల కానున్నాయి అన్నారు. అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా హోంగార్డుకి సంబంధించినటువంటి కేసు సుప్రీంకోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, వేసే కౌంటర్ల మీద ఆధారపడతాయి. లేదు మళ్ళా ఈ కేసుకు సంబంధించినటువంటి ఈ వీళ్ళు ఒకవేళ రిజల్ట్ మీద స్టే కూడా అడగవచ్చు, అర్థమైందా? రిజల్ట్ మీద స్టే కూడా కోరవచ్చు. రిజల్ట్ మీద స్టే కోరారనుకో, ఈ ఏవైతే ఉన్నాయో కేసులు అవన్నీ పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు కూడా రిజల్ట్ అలా ఆగిపోద్ది.
ఇది వాస్తవం, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, ఉన్న వాస్తవాలు చెబుతున్నా మీకు. అదేనా? లేదు పోలీస్ బోర్డు హోంగార్డుకు సంబంధించిన పోస్టులు మొత్తం రిజర్వ్లో కూడా ఉన్న పోస్టులు, అర్థమైందా? ఆ పోస్టులను కూడా ఆ పోస్టులను కోటాలో కాకుండా ఉన్న పోస్టులను కూడా పక్కన పెడితే పక్కన పెట్టి అప్పుడు రిజల్ట్ వదులుకోవచ్చు. అప్పుడు అభ్యర్థుల నుంచి వచ్చేది ఏంటి ఇవన్నీ కూడా మీకు చాలామందికి అభ్యర్థులకు అర్థమైపోతాయి. సో కాబట్టి రిజల్ట్ ఇవ్వలేదు, ఇవాళ ఇవ్వలేదు, అలా ఇవ్వలేదు అని ఎవరు కూడా మీరు అనుకోకండి. రిజల్ట్ వస్తాయి, కొంచెం సమయం పడుతుంది. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నా. రెండోది, మీరు కూడా దయచేసి రేపు న్యూస్ పేపర్ వచ్చిన తర్వాత చదువుకోండి. లేదంటే కనుక మీరుకి మీరు ఎవరైతే కోచింగ్లోకి వెళ్ళారో అక్కడ మీకు చెప్పారో వాళ్ళని అడగండి. మీరు వాళ్ళని అడిగిన తర్వాత దయచేసి అప్పుడు నాకు చెప్పండి, తప్పేమీ కాదు.